సో సృష్టి సృష్టి అనేది ఎలాంటిది అంటే బండి చక్రం తిరగటం లాంటిది. సృష్టి స్థితి లయం, సృష్టి స్థితి లయం, ఇది నిత్య నిరంతరం జరుగుతాయి. ఆ ఆ కదిలే శక్తి ఎవరు? ప్రకృతి కదిలిస్తోంది, కానీ దానికి మూలం ప్రకాశం పరమాత్మ. అంటే ఒక రకంగా చెప్పాలి, డైనమిజం ప్రకృతిది, అవునా? ప్రకాశము పరమాత్మ. దీన్ని రెండు దృక్కోణాలని చెప్తారు. ఈ ప్రకృతిని జడంగా అన్నారు, అందుకే కేవలం జడ ప్రకృతి అయితే సృష్టిస్తుందా చెప్పండి? ఆలోచించండి. లయమైనా చేస్తుందా? చేయదు కదా. సో ప్రకృతి కేవలం జడం అంటానికి లేదు, మూల ప్రకృతి. ఈ ప్రకృతి కాదు ఇక్కడ చెప్పేది, మూల ప్రకృతి గురించి చెప్తున్నారు. అది జడము కాదు. మరేమిటి? ఈ పరమాత్మ చైతన్యములో నుంచి ఏమవుతుంది? తీసుకొని తాను యాక్టివేట్ అవుతుంది, అవునా? అక్కడ చైతన్యమే ఉంది అక్కడ కూడా. అందుకే సర్వ చైతన్య రూపాంత అని చెప్పాడు గాయత్రి, చెప్పాడు కదా. కాబట్టి చైతన్యమే ఆమె కూడా, కాబట్టి అక్కడి నుంచి వస్తుంది. తీసుకొని ఈ మొత్తం సృష్టి స్థితి లయములన్నీ నిత్య నిరంతరము చేస్తుంది. ఎంత శక్తి, అందుకే ఎంత శక్తి అది, పరాశక్తి అన్నాడు అందుకే. కాబట్టి సమస్త జీవులు ఏమైపోతున్నారు? మాటి మాటికి మళ్ళీ వెళ్ళిపోతున్నారు, ఆమెలోనే కలిసిపోతున్నారు, మళ్ళీ ఆమె బయటికి తీసుకొస్తుంది. అందుకు రెండు స్వరూపాలుగా చెప్పారు. ఇక్కడ కూడా చెప్పాడుగా, ఇది ప్రకృతి అంటే ఇది ఒక శక్తి, ఇది ప్రకాశం పరమాత్మ. ఎందుకు రెండుగా చెప్పాడు? ఉన్నది ఒకటే, నువ్వు ఒకటి చూడలేవు కాబట్టి రెండు. ఒకటిని చూసేదాకా, ఏకంలో వెళ్ళేదాకా ఈ జగత్తు కనిపిస్తోంది కదా. కనిపించే జగత్తుకి మరి ఏ మెకానిజం ఎలా జరుగుతుంది అంటే ప్రకృతి చేస్తుంది అంటాడు. ఆ ప్రకృతి, అందుకే ప్రకృతి శక్తి అని అన్నాడు. అలా ప్రకృతి శక్తి, ప్రకృతి కూడా శక్తే. ప్రకృతిలో కూడా చిత్తు ఉంది, చిత్ అంశే అక్కడ ఉంది, లేకపోతే ఇంత జరగదు అక్కడ. అయితే ప్రకృతిలో ఉండే చిత్తు ఏం చేస్తుంది? ఇంత చేస్తుంది. మరి ఆయన కేవల చైతన్యము కాబట్టి ఇదేమి చేయడు.
ఇదేమి చేయడు ఆయన, కేవల ప్రకాశం. మరి ఇప్పుడు ఏం చేయాలి సాధకుడు? ఈ ప్రకృతిలో నుంచి ప్రకృతిని ఆరాధించి ఏం చేయాలి? ప్రకృతి యొక్క బంధము నుంచి బయటపడాలి. బయటపడాలంటే భగవంతుడు ఎలా చేస్తున్నాడు సృష్టి స్థితి లయములు? అసక్తం ఉదాసీనం. ఆ రకంగా ఈ కర్మలు, కర్మ ఫలితాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాసనలు, ఇదే కదా ప్రకృతి, వీటికి అసక్తం భావంతో ఉండడం బాగుంది. మరి నాలుగో అధ్యాయంలో ఒక మాట చెప్పాడు, ప్రకృతిం స్వాం అవష్టభ్య సంభవామి యుగే యుగే చెప్పాడుగా. నేను నా ప్రకృతిని పట్టుకుని ఆధారంగా చేసుకొని నేను అప్పుడప్పుడు ఏం చేస్తున్నాను, ఒక జన్మ తీసుకుంటున్నాను, ఒక రూపాన్ని తీసుకుంటున్నాను యుగే. దాని గురించి ప్రస్తావన చేస్తాను. అవజానంతి మాం మూఢాః
అవజానంతి మాం మూఢాః
మానుషీం తనుమాశ్రితం
మానుషీం తనుమాశ్రితం
పరం భావమజానంతః
పరం భావమజానంతః
మమ భూతమహేశ్వరం.
మమ భూతమహేశ్వరం.
ఇలా నేను ప్రకృతిని పట్టుకొని ఇలా సృష్టి స్థితిలయములు చేస్తూ ఉంటే కదా, అప్పుడు ఏం జరుగుతుంది? అందరూ ఎవరిని చూస్తారు? ఆయనే సృష్టిస్తున్నాడు అనుకుంటాడు, ఆయన ఏమి చేయడు. ఇక రెండవది, ఎప్పుడైనా భగవంతుడు ఒక రూపాన్ని తీసుకొని అవతరిస్తే అప్పుడు కూడా గుర్తుపట్టరు. అందుకే చెప్తున్నారు, మూఢాహ మూఢులైన వారు మానుషీం తనుమాశ్రితం మాం అవజానంతి. మూఢులైన వారు, తమస్సు బాగా రజిస్తూ ఉన్నవాళ్ళు, మనుష్య దేహములో నేనున్నప్పుడు అంటే ఒక రూపాన్ని తీసుకున్నప్పుడు ఏమవుతున్నారు? అవజానంతి అంటే ఏం చేస్తారు? నన్ను పరాభవిస్తారు, అల్పంగా చూస్తారు. ఎందుకు? మనుష్య శరీరంలో ఉన్నాడు కదా, మాలాంటి మనిషే అనుకుంటారు. అప్పుడు పరమాత్మని పరమాత్మగా అనుకోరు. అవునా? ఎందుకు? తెలియదు కాబట్టి. ఎవరు ఆయన చెప్తాడు, మమ పరంభావమజానంతః అంటే నా యొక్క పరమమైనటువంటి స్థితిని, ఏంటి స్థితి? భూతమహేశ్వరం, ఈ సర్వ ప్రాణులకి నేను మహేశ్వరుడు అనే సంగతి తెలియక అజానంతః అవజానంతి, ఈ రెండు పదాలు చూడండి. అజానంత అంటే తెలియని వారయ్యి, అవజానంతి నన్ను పరాభవిస్తారు, అల్పంగా చూస్తారు. ఏదో ఒక రూపాన్ని తీసుకున్నాం, వాళ్ళకి కనిపించేది రూపమే, వాళ్ళకి కనిపించేటువంటిది పరిమితమైన కర్మలే.
అవునా కాదా? కాబట్టి వాళ్ళు భగవంతుణ్ణి కూడా అజ్ఞానములో ఏం చేస్తున్నారు? మూఢులైన వారై తిరస్కరించి, ద్వేషించి, నిందించి పరాభవిస్తారు. ఇక్కడ మానుషీం తనుమాశ్రితం అంటే మనుష్య దేహంలో వచ్చిన ఒక అవతార పురుషుడుగా వచ్చిన. ఇక్కడ మానుషీం అని అంటే మనుష్య దేహం అంటే మిగతా దేహాలు కూడా ఉన్నాయి కదా. భగవంతుడు అప్పుడప్పుడు కొంచెం కూర్మావతారం, మత్స్యావతారం, అప్పుడు అసలు లెక్కే పెట్టరు, అప్పుడు అసలు లెక్కే పెట్టరు అసురులు వాళ్ళకి. కానీ మనుష్య దేహంలో వచ్చినప్పుడు ఈయన కర్మలు చేస్తుంటాడుగా, ఎన్నో లీలలు కర్మలు చేస్తూ ఉంటాడు కదా. అప్పుడు ఏమనుకుంటారంటే, ఓహో మాలాగే ఈయన కూడా కర్మలు చేస్తున్నాడు, మాలాగే అన్ని పనులు చేస్తున్నాడు. ఎందుకంటే రాముడు శోకి దుఃఖించాడు కదా సీతా వియోగంలో, అవునా కాదా? ఓ రావణాసురుడు ఎన్నెన్ని మాట్లాడినాడో రాముడు, ఏ ఒట్టి రాజకుమారుడు వాళ్ళ నాన్న తరిమి కొట్టాడు ఆయన్ని, అందుకే అడవుల్లోకి వచ్చాడు, రాజ్యభ్రష్టుడు అయిపోయాడు, భార్యను కూడా పోగొట్టుకుని ఓ విలపిస్తూ విలపిస్తూ పిచ్చివాడై తిరుగుతున్నాడు అడవుల్లో, ఇవన్నీ అన్నాడు. ఎన్ని మాటలు అన్నాడో చెప్పలేదు. సీతాదేవితో కూడా నిందించాడు. ఆ ఎన్ని మాటలు అన్నాడు. ఏముంది ఆయనకి, రాజ్యభ్రష్టుడై ఏమీ లేని వాడు ధనహీనుడై తిరుగుతూ ఉంటే వాడిని పట్టుకొని పది పాతివలచ్చ పాతివలచ్చావంటావు, అవునా? అది సంగతి. అందుకు కాబట్టి భగవంతుడు ఒక రూపంలో ఎందుకు వస్తాడు? ఈ ధర్మదుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయటం ఆయన ప్రోగ్రాం ఆయనకు ఉంది కదా, దానికోసం వస్తాడు. కానీ మహేశ్వరుడే ఈ రూపంలో ఉన్న ఆయన ఎవరు? సర్వప్రాణుల్ని నియంత్రించేటువంటి మహేశ్వరుడే. కానీ తెలియదుగా. కాబట్టి ఏమనుకుంటారు, ఈ రూపాన్ని చూసి రూపమే పరమాత్మ అనుకుంటారు. ఎవరు? అసురులు అనుకుంటారు, సామాన్యులు కూడా. కాబట్టి రూపానికే ప్రాముఖ్యతనిస్తారు కానీ ఆ రూపములో ఉండేది మహేశ్వరుడు, పరమాత్మే, భగవంతుడే అనే సంగతి ఎంతమందికి గుర్తుండదు. అందుకే ఇప్పుడు మత మౌఢ్యాలు ఎక్కువై. దేవుడు అంటే ఎవరు? విగ్రహమే అనుకుంటారు కదా. కాబట్టి విగ్రహం ఎంత ఎత్తుగా పెడితే అంత గొప్ప. ఇప్పుడు నువ్వు ఆయనకి దగ్గర రూపం పెట్టగలవా? ఆయన మహేశ్వరుడు, పరమేశ్వరుడు అయితే ఇప్పుడు ఏమిటి, ఆ గొప్పలు ఎక్కువైపోయింది. వంద అడుగులు, నూట ఎనిమిది అడుగులు, ఇంకెక్కువ. ఈ గణేష్ నవరాత్రులు చెప్పనే అక్కర్లా, ఎవరు ఎంత ఎత్తు పెడితే వాడు అంత గొప్ప. వీడి గొప్పతనాలు. మహేశ్వరుడు సమస్త సృష్టికే ఆధారం. కాబట్టి ఈ ఆ ఆ తత్వానికి, భగవత్ తత్వానికి ఇది ఒక ప్రతీకే. ప్రతీక ఎంత ఉంటేవి చాలదా? ఎంత ప్రతీక పెట్టుకోవాలి?
ఎంత పెట్టుకోవాలేంటి? భగవంతుడిని ప-, పరమాత్మ యొక్క తత్వాన్ని స్మరించుకోవడానికి, భావించుకోవడానికి ఎంత పెట్టుకోవాలి? ఎంతో అక్కర్లేదు కదా. గుర్తు, సింబల్, మన దృష్టిని అటు మళ్లించటానికి పెట్టు. కాబట్టి రూపాన్ని పెట్టుకొని రూపమే పరమాత్మ అనుకుంటే ఏమైపోతాడు వాడు? అంతే, మూర్ఖుడవుతాడు. ఇక్కడ చెప్పాడు మూఢాహ మూఢాహ మాం అవజానంతి. మరి ఈ రూపం ఎందుకు? ఆ రూపము ద్వారా ఆ పరమాత్మని తలుచుకోవడానికి, కీర్తించుకోవడానికి, భావించుకోవడానికి, ఆరాధించుకోవడానికి, సమర్పణ చేసుకోవడానికి కావాలి. ఇవన్నీ ప్రతీకలే. ఏ రామకృష్ణులు, ఆ రాముడు కృష్ణుడు కూడా ప్రతీకలే. ఆ, రాముడు కృష్ణుడు కూడా ప్రతీకలే. ఎందుకు కాదు? ఎవరికి ప్రతీకలు? ఈ సర్వప్రాణికోటికి ఈశ్వరుడు అయినటువంటి పరమాత్మకు ప్రతీకలు. సో ఈ ప్రతీక ద్వారా ఎవరిని చూడాలి, ఎవరిని భావన చేయాలి? ఆ పరమాత్మను భావన చెయ్యాలి. అది మర్చిపోయి ప్రతీకనే పట్టుకుంటే పోదు. దీని గురించి చాలా చక్కగా చెప్తారు గురుదేవ్. ఇప్పుడు మన స్వతంత్ర దినోత్సవం, తర్వాత రిపబ్లిక్ డే, అప్పుడు ఏం చేస్తాం? జెండా వందనం చేస్తాం. ఆ జెండా పతాకాన్ని ఎగరేస్తాం, త్రివర్ణ పతాకాన్ని ఎగరేస్తాం. అవునా? పతాకం కొత్తది తెచ్చి పూలు కట్టి ఆ పైన ఎగరేస్తాం. ఎగరేసి చేస్తాం, <laughs> శాల్యూట్ చేస్తాం, చక్కగా పాటలు పాడతాం. ఎగిరే ఎగరాలో జాతీయ జెండా అని పాటలు పాడతాం. అవునా కాదా? ఆ రోజు పండుగలాగా చేసుకో. అవునా? ఇది భారత జాతి కదా, అవునా కాదా? మరి ఆ పతాకానికి దండం పెడతాం? జాతికి దండం ఎలా పెడతారులే చెప్పండి. భారత జాతి యొక్క గొప్పతనం, సంస్కృతి, వీటన్నిటికీ ఎలా నమస్కారం చేస్తాం? చేయడానికి ఒక ప్రతీక కావాలి కదా. అందుకు మన ఋషులు, నాయకులు అందరూ కలిసి ఒక పతాకాన్ని తయారు చేశారు. ఎప్పుడు ఫ్రీడమ్ మూమెంట్ లోనే ఆ అప్పుడే తయారైంది పతాకం. సరే, అందరూ కలిసి ఆలోచించి పతాకాన్ని పెట్టారు. మనం దానికి ప్రతి సంవత్సరం ఏడాదికి రెండు సార్లు ఎగరేసి పెడతాం. జాతీయ పతాకాన్ని ఎవడు అవమానించకూడదు. పొరపాటున అవమానిస్తే వాడికి శిక్ష పడుతుంది. ఎందుకు ఆ గుడ్డ పేలికి అంత ఆ గుడ్డ పేలికి అంత గౌరవం ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? ఆ ఇది భారత జాతికి ఔన్నత్యానికి ప్రతీక కాబట్టి మనం తల వంచాలి. అది ప్రతీకే. సో ప్రతీక గౌరవం ఇచ్చామంటే ఎవరికి గౌరవం ఇచ్చినట్టు? జాతికి గౌరవం ఇచ్చినట్టు, జాతికి మూలమైన ఋషులకి గౌరవం ఇచ్చినట్టు, మహాత్ములకు గౌరవం ఇచ్చినట్టు. అవునా?
అంతే. అలాగే ఈ ప్రతీక ద్వారా ఎవరిని చూడాలి ఇప్పుడు? ఈ శరీరం ద్వారా పరమాత్మను చూడాలి. అజ్ఞానులు ఏమవుతారు? చూడలేరు, దాన్నే పట్టుకుంటారు, దాన్నే పట్టుకుంటారు. అవునా కాదా? కాబట్టి విగ్రహమే విగ్రహారాధన చెయ్యొద్దంటలే భగవంతుడు. విగ్రహం అనేది నీ మనస్సును అక్కడ నిలపటానికి ఒక ఆధారం, సౌలభ్యం, సౌలభ్యం అంతే అన్నారు. నిగ్రహం కోసం విగ్రహం అన్నాడు. నువ్వు అంతా సర్వ పరమాత్మని సర్వకాల సర్వావస్థలు ఎందు తలుచుకోగలిగితే అసలు ఏం అవసరం లేదు. అలా స్మరించుకోగలిగితే, భావించుకో. ఎవరిని? భూత మహేశ్వరుడు. మళ్ళీ మళ్ళీ మామూలు వాడు కాదు, సర్వలోకానికి మహేశ్వరుడుగా భావించు. ఇక్కడ మానుషీం తనుమాశ్రిత ఎందుకన్నాడంటే భగవంతుడు ఆయా అవతారాల్లో భగవంతుడు ఈ భూమిపై నడయాడాడు కదా. సో మనలాగే ఈయన కూడా కష్టాలు పడుతున్నాడు, సుఖాలు అనుభవిస్తున్నాడు కదా. ఈయన కూడా మనలాగే ఏడుస్తున్నాడు, నవ్వుతున్నాడు, తింటున్నాడు, తిరుగుతున్నాడు. ఈయనకి మాకు తేడా ఏమిటి అనుకుంటారు. ఆ ఇంకా ఇంకా తక్కువగా కూడా చూస్తారు వాళ్ళు. ఆయన చేసే లీలలు వీళ్ళకి అర్థం కాదు, ఆయన ఎందుకు చేస్తున్నాడు వీళ్ళకి తెలియదు. కాబట్టి ఏం చేస్తారు వాళ్ళు? ఆ ఏముందిలే, బాలకృష్ణుడు లీలలు చేసినప్పుడు ఏమనుకుంటారు? దేవతలు కూడా మోహంలో పడిపోయారు, దేవతలు కూడా మోహంలో పడిపోయారు. అవునా? ఆయన లీలలు చేశాడు అనుకున్నారా? అనుకోలే. పైగా ఏం చేశారు వాళ్ళు? నవ్వుకున్నారు, నవ్వుకున్నారు. శ్రీకృష్ణుడు చద్ది తింటే, చద్ది మూటలు ఆ గొల్ల పిల్లలు చద్ది తింటే ఏమనుకున్నారు? ఏంటి గొల్లోళ్లతో కూర్చొని కూర్చొని చద్ది ఎంగిలి తింటున్నాడు, పైగా ఇది పరబ్రహ్మమా ఏమిటి అనుకున్నాడు బ్రహ్మే. బ్రహ్మదేవుడు కూడా బుద్ధి పని చేయలే. సరే చేశాడు, పరీక్ష పెట్టాడు. ఇది ఆయన, ఓ బ్రహ్మ, నా కడుపులోంచి పుట్టి నన్నే మాయ చేద్దాం అనుకున్నావా, నాకెంత పని తిరిగి నీకు చెయ్యాలంటే అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడు? ఏం చేయలే. ఆయన ఎత్తుకుపోయిన అట్లాగే ఉంచి ఈయన మళ్ళీ తిరిగి ఈయన్ని గోవుల్ని కదా తీసుకెళ్ళాడు. అప్పుడు బ్రహ్మకి బుద్ధి వచ్చింది. కాబట్టి బ్ర బ్రహ్మాది దేవతలకే అర్థం కాదు ఆయన ఈశ్వరీయ శక్తి. ఇక మూఢులకు అర్థం అవుతుందా? అజ్ఞానులకు అర్థం అవుతుందా? అర్థం కాదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? అవజానంతి. ఏం చేస్తున్నారు? ఆ ఏమిటంటారు వాళ్ళని? ఆ పరిహేళన చేస్తారు, తిరస్కరిస్తారు, ద్వేషిస్తారు, పరాభవిస్తారు కూడా. ఆ కురుసభకి కృష్ణుడు వెళ్తే ఏం చేశారు వాళ్ళు? దుష్ట చతుష్టయం బంధించాలని చూశారు పిచ్చి వాళ్ళు.
మరి ధృతరాష్ట్రుడు దుర్యోధనుడైతే ఆయన ఆయనకి లంచం ఇచ్చి వశపరచుకోవాలనుకున్నారు. అవును, ఆయన మామూలు మనిషికి కొంచెం బాగా ఆభరణాలు ధనం ఇస్తే వాళ్ళు ఇది లొంగిపోతారు కదా, లంచం ఇచ్చి తమ వైపు తిప్పుకోవాలనుకున్నాడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు. అది కాకపోతే వచ్చిన తర్వాత బంధించాలి అని ఏదో ఏర్పాట్లు చేశారు. మొత్తానికి ఏదో చేశారట మాయ దాంట్లో కింద పడిపోయేటట్టుగా. ఆయన కృష్ణుడు అన్ని తెలిసిన వాడు కాబట్టి ఏం కాదు కదా. అవజానంతి నిందిస్తాడు కదా ఎప్పుడు అంటారు కర్ణుడు దుర్యోధనుడు అందరూ కూడా. కానీ ఎందుకంటారు? ఈ శరీరంలో ఉన్నది ఆ పరిపూర్ణమైనటువంటి పరమాత్మే అనే సంగతి తెలియదుగా, కానీ కంటికి కనిపించేది అది. ఇప్పుడు పూజలు ఆరాధనలు చేసినా అజ్ఞానం ఉన్నప్పుడు ఏం చేస్తాడు మనిషిని? విగ్రహమే చూస్తాడు. విగ్రహం వెనక ఉన్న తత్వాన్ని ఎవడు గుర్తు పెట్టుకుంటాడు చెప్పండి? ఎవరు గుర్తు పెట్టుకుంటారు? పూజ చేసేటప్పుడు ఆరాధించేవాడికైనా గుర్తు రావాలి కదా. ఆరాధించేటప్పుడు ఈయన మహేశ్వరుడు అని గుర్తుంటుందా? ఈయన మొత్తం సృష్టి స్థితి లయములు చేయగలిగిన పర శక్తి స్వరూపము అనేది తెలుసు గుర్తుంటుందా? గుర్తుండదు. కాబట్టి ఏం చేస్తారు? ఆ సగం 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 దృష్టితో అంటే ఏంటి, పెట్టాలి చేశాను అంటే చేస్తారు. ఎవరైనా మన ఇంటికి పెద్దవాళ్ళు వచ్చారు, రండి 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 కూర్చోండి కూర్చోండి, ఎంత గౌరవం చూపిస్తారు, స్పెషల్ చేసి మళ్ళీ పెడతారు. ఈయనేమో ఈయనకేంటి అవునా? ఎందుకు? ఆ మహేశ్వరుడు పరమేశ్వరుడు గుర్తుండదు, విగ్రహమే అనుకుంటారు. అవునా కాదా? శ్రద్ధ లేదు. ఆయన పరమేశ్వరుడికి ప్రతీక అనే విషయం గుర్తు రాదు, ప్రతీకనే చూస్తారు ఎవరు భక్తులు కూడా. కాకపోతే ఏదో రోడ్డు మీద పోయే శిలని పూజించం కాబట్టి ఒక శిల అనే రూపాన్ని తీసుకుని చేసుకుంటాడు ఒక రూపం. మరి ఆయన ఒక మనుష్య రూపంలో వస్తే అర్థం చేసుకునేవాడు. ఈ విషయం మనకు చాలా సందర్భాల్లో తెలుస్తుంది. దశరథుడు మహారాజు రాముణ్ణి పంపమని విశ్వామిత్రుడు వచ్చి అడుగుతాడు యాగరక్షణకి. అడిగితే ఏమంటాడు ఆయన? నా రాముడు ఊన షోడశ వర్ష, పదహారేళ్లు కూడా నిండలేదు, నూనూగు మేసములు ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, అస్త్ర విద్యలు ఇంకా నేర్వనే లేదు, అలాంటి భయంకరమైన మాయాతో కూడిన రాక్షసులతో ఎట్లా యుద్ధం చేస్తాడు, నేను ఎలా పంపించేదని ఎంత దుఃఖిస్తాడో. అంతటి మహారాజు దుఃఖించి మూర్చిపోతాడు. నేను పంపలేను, నా వల్ల కాదు అని చెప్పేస్తాడు. మాట ఇచ్చాడు విశ్వామిత్రుడు.
ఇవ్వలా? ఇచ్చాడు. ఇస్తే నేను పంపలేను అని ఏడుస్తుంటే విశ్వామిత్రుడు కోపం వచ్చి, సరేలే నీ నీ కొడుకు నీ దగ్గర పెట్టుకో, నా దారి నేను పోతాను అని భయంగా ఆయన కోపంతో లేచి వెళ్ళిపోతున్నాడు విశ్వామిత్రుడు. వెంటనే వశిష్ఠుడు పైకి లేచి ఆగండి ఆగండి అని ఆపి అప్పుడు ఆయన దగ్గర పోయి మహారాజు గారి దగ్గర దశరథుడి దగ్గరికి వెళ్ళి, నీవెవరు అనుకుంటున్నావు ఈ రాముడంటే? నీ కొడుకేనా? ఆ నువ్వు కన్న కొడు నీ కొడుకు అనుకుంటున్నావు కాదు, మరెవరు? ఆ మహాత్మానుడు, మహాత్ముడైనటువంటి వాడు ఈయన కదా. వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఈవెన్ విశ్వామిత్రుడు కూడా అంటాడు ఏమని అంటే, ఈ రాముడు ఎవరో అనుకోకు, ఈయన మహాత్ముడు సాక్షాత్తు ఆ రూపమే. ఈ వశిష్ఠాది ఋషులకు తెలుసు అని అంటాడు విశ్వామిత్రుడు కూడా ముందే. కాబట్టి వెంటనే ఈ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా అనుకోవద్దు, ఆయనతో పంపు, మేలు జరుగుతుంది, శుభం జరుగుతుంది అని కన్విన్స్ చేసి చెప్తాడు. నీ కొడుకే అనుకోకు, చిన్నవాడు వాళ్ళతో యుద్ధం ఎలా చేస్తాడు అనుకోకు, ఈయన పరమేశ్వరుడే. మరి దశరథుడికి అర్థమైందా? కాలే. యశోదమ్మకు అర్థమైందా? అర్థం కాలే. ప్రేమతోనే చూసింది, అన్ని చేసింది, కొడుకు అనుకోనే చేసింది. అదే మాయ, యోగమాయ సమావృత. ఒకటి మానుష్య రూపంలో వచ్చినప్పుడు కేవలం జ్ఞానులు మహాభక్తులు మాత్రమే ఆయన లీలలను అర్థం చేసుకోగలరు, ఆయన చర్యలను. కానీ సామాన్యులకు అర్థం కాదు. ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? మనుష్యుడే అను. వాటి లీలలుగా చూడరు కదా. ఇక అసురీ భా అసురీ భావంతో ఉన్న మూఢులు చూస్తారా? చూడరు కదా. అది చెప్పాడు. అందుకు ప్రతీక భగవంతుడు ఒక రూపాన్ని తీసుకురావటం వల్ల ఎన్నో తరాలకి మేలు జరుగుతుంది ఆయన యొక్క చర్యల వల్ల, వాటి మూలంగా. అవి తలుచుకోవాలి. ఏది ముఖ్యం? నీ ప్రతీకను పట్టుకుని రాముణ్ణి తలుచుకుంటే గొప్ప. రాముడు ఎవరు? పరమేశ్వరుడు కదా. ఇదంతా ధర్మాన్ని ప్రతిష్టాపించడానికి అవి జ్ఞాపకం తెచ్చుకోవాలి, అవునా కదా? అవన్నీ మర్చిపోయి మనం ఏం చేస్తాం ఎంతసేపటికి అంటే తప్పని అంటలే, అసలు అసలు పట్టుకోవట్లే, అసలు పట్టుకోవట్లే. ఉపచారాలు ఎవరు చేస్తాం? విగ్రహానికి ఎందుకు చేయాలి ఉపచారాలు? అవునా? విగ్రహానికి ఉపచారాలు గంధము కుంకుమ అక్షతలు ఎందుకు వేయాలి? పూలు అవసరం లే నిజానికి.
మరి ఎవరికి చేయాలి? ఆ విగ్రహము ఎవరికి ప్రతీకో, ఏ పరమేశ్వరుడి ప్రతీకో ఆయనకు చెయ్యాలి, అంతేనా కాదా? సో ప్రతీక ఆధారంగా పరమేశ్వరుని తలుచుకోవాలి. అలా తలుచుకుంటూ స్మరించుకుంటూ చేసేదే నిజమైన ఆరాధన, నిజమైన అర్చన అవుతుంది. అది మర్చిపోతే అందుకే పూజలు చేసి చేసి కొంతమందికి ఏం చేస్తారులేండి పూజలు విసుకొచ్చింది అలా అందులో ఆ భావన ఉండదు. కనీసం అర్చన చేస్తున్నప్పుడైనా, ఆ నామాలు చదువుతున్నప్పుడైనా గుర్తు రావాలి కదండి. మరి అవునా? నామాల యొక్క భావం కూడా తలుచుకోరు కనీసం. అసలు తెలుసుకుంటే కాదు తలుచుకుంటే, తెలుసుకో తలుచుకునే, అవునా? కాబట్టి పరమేశ్వరుడు ఒక రూపాన్ని ఎందుకు తీసుకున్నాడు అని అంటే, ఎందుకు తీసుకుంటాడు ఆయన? లోకం కోసం. ఆ తరం వారికి, తర్వాత తరాల వారికి ఏంటి ఒక ఆలంబన ఇవ్వాలి కదా, అందుకు తీసుకుంటాడు. కానీ మూఢాహ, మూఢులు తెలుసుకోలేరు. ఆ ఏమిటంటారు, ఇది చేస్తారు, తిరస్కరిస్తారు, గౌరవం ఇవ్వరు. కానీ దీనికి ఆపోజిట్గా మహాత్ములైన వారు ఏం చేస్తారు? తర్వాత అజ్ఞానులు ఏం చేస్తారు చెప్తారు. మోఘాశ మోఘ కర్మాణ మోఘ జ్ఞాన విచేతసః రాక్షసీమాసురీం చైవ మోహినీం ప్రకృతిం మోహినీం శ్రితాః మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఇందాక మూఢాహ, మూఢులు నన్ను అవమానిస్తారు, తిరస్కరిస్తారు అని చెప్పారు. ఇప్పుడు చెప్తున్నారు మో ఎవరు? రాక్షసీం ఆసురీం ప్రకృతి. కొంతమంది స్వభావం ఏంటి? రాక్షసీం ఆసురీ. ఆసురి అంటే ఏంటి? రజస్సు ఎక్కువగా ఉంటాం. రాక్షసి అంటే తమస్సు ఎక్కువగా ఉంటాం. ఇది కూడా ప్రకృతే, మూడు గుణాలు కదా. కాబట్టి రజస్సు తమస్సు ఎక్కువగా ఉండేటువంటి ప్రకృతి మోహినీం శ్రితాహ, మోహంలో పడేసేటువంటి ఆ ప్రకృతిని ఆశ్రయిస్తారు వాళ్ళు. పట్టుకొని ఏం చేస్తున్నారు? మోఘాశ, వాళ్ళ ఆశలు ఎలాగుంటాయి? వ్యర్థమైన ఆశలు పెట్టుకుని, మోఘ కర్మాణ వ్యర్థమైన పనులు చేస్తూ, మోఘ జ్ఞానాహ వ్యర్థమైన జ్ఞానాన్ని సంపాదించుకుని, విచేతసహ, విచేతస అంటే ఈ చేతస్సు వశంలో ఉండదు, అన్కంట్రోల్డ్, పిచ్చిగా వాళ్ళు లోకాన్ని, లోకంలో స్వైర విహారం అంటారే అటు చేస్తూ ఉంటారు. ఎవరు? ఆసురీం రాక్షసీం ప్రకృతిం అశ్రిత, ఇలాంటి వాడు. అందుకే అసురులు అయ్యారు వాళ్ళు, అవునా? రాక్షసులు అయ్యారు గుణాల్ని బట్టే, గుణాల్ని బట్టే. ఈ గుణాలు ఉన్నప్పుడు ఏమవుతాయి? ఈ రజస్సు తమస్సు డామినేట్ చేసినప్పుడు వాళ్ళ ఆశలు కూడా విచిత్రమైన ఆశలు. అందుకే అసురులు ఏమైనా కోరిక కోరినా తపస్సు చేసినా వాళ్ళ కోరికలు ఎట్లా ఉంటాయి? ఆ మరణం లేకుండా కోరుకుంటాడండి అందరూ. మీరు ఎవరైనా చూడండి, నాకు పైగా ఏంటి మళ్ళీ కండి వాడి వాళ్ళ మరణం వీళ్ళ వాళ్ళ మరణం ఉంటే అట్ట చావకూడదు ఇట్లా చావకూడదు ఇదే కోరుకుంటారు. ఈ శరీరంతోనే నిలవాలను, అవునా? ఆసురి మోఘాశ. మరి ఎందుకలా చేస్తారు? మోహ జ్ఞాన. వాళ్ళ జ్ఞానం అంతా ఏమైంది? మోహమే, వ్యర్థమై వీడి జ్ఞానం. మరి వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, రావణాసురుడు చదువుకున్నాడు, వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే శాస్త్రం, కానీ సారం తీసుకోరు. జ్ఞానం ఉంటుంది. ఏం చేస్తారంటే ఈ జ్ఞానమును కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. అందుకే వాళ్ళ ధర్మం వాడికి ఉంటుంది కదా, అవునా? రా ఆసురులు రాక్షసులు ఉంటారే, వాళ్ళ ధర్మం వాడికి వేరే, మనుష్య ధర్మం వేరే. మళ్ళీ మనుష్య ధర్మం అంటే శాస్త్రం చెప్పింది మనుష్య ధర్మం. అసురులకి బుద్ధి ఏమో చెడిపోతుంది కాబట్టి వాడు ఒక ధర్మాన్ని పెట్టుకుంటాడు, వాడికి అది ధర్మం అంటాడు. రావణాసురుడు అనలే, సీత నువ్వు పాతివ్రత్యం పాతివ్రత్యం ఏ నాకు నీకు అంత పిచ్చి, ఇంత మంచి అవకాశం వదులుకుంటావా ఏంటి, ఈ వైభోగం ఇంత సంపద వస్తే ఏమిటది, నువ్వేం భయపడుతున్నావా? ఎవరైనా మనుషులు ఇక్కడ మనుషులు ఎవరు లేరులే, నువ్వేం భయపడక్కర్లేదు. నేను తప్పు చేస్తున్నా అనుకుంటావా? నేనేం తప్పు చేయట్లేదు, ఇది మా ధర్మం, ఇది మా ధర్మం. ఏది? పరస్త్రీ గమనం మా ధర్మం అంటాడు. ఇంకేం చెప్పాలి అలాంటి వాడికి? చెప్పేదే ఉంది. అవునా? కానీ నువ్వేం భయపడు, నువ్వు కూడా ఏం అధర్మం చేయట్లా ఇక్కడ, ఇది ధర్మమే. ఏది? ఇది అవకాశాన్ని వదులుకోకూడదు. అలా మోహ జ్ఞానాహ విచిత్రం, అదే అర్థం కాదు. రాముడు ఆ సముద్రంలో వారధి కట్టాడు, కట్టాడు కదా, కట్టాడు. కట్టిన తర్వాత వీళ్ళందరూ కట్టాడని తెలుసు, వార్తలు అందరికీ అందే. రావణాసురుడు ఆ కడితే కట్టాడులే, ఏ ఉందిలే అంట. విజేత సహా బుద్ధి పనిచేయదు వాళ్ళకి, కంట్రోల్ ఏమీ ఉండదు. తాము ఏదైతే పట్టుకుంటాడో అదే ముఖ్యం అనుకుంటాడు. వాళ్ళ కర్మలు మోఘ కర్మాణ. ఏం కర్మలు చేశాడు? మంచి పని ఒకటి చూపించండి రావణాసురుడు చేసి, ఒక్క పని చూపించండి. ఎప్పుడైతే వచ్చాడో తపస్సు ముగించాడో ఒకటే దండయాత్రలు, ఒకటే దండయాత్రలు, వాళ్ళని చంపి వీళ్ళని ఓడించి అందరిని తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చి మోఘ కర్మాణి ఎవరికేం మేలు జరిగింది? శివభక్తుడు శివభక్తుడు అంటారు కానీ భక్తుడు అంటే ఏం చేయాలి? నలుగురికి ఉపయోగ మేలు చెయ్యాలి, అవునా? కానీ మోఘ కర్మాణక మోహ జ్ఞానాహ. ఎందుకు? ప్రకృతి అలాంటిది, అదే రజస్సు తమస్సు. దీనికి ఆపోజిట్ గా వ్యతిరేకంగా మహాత్ములు ఎలా ఉంటారు?